నేను కనకానికి హెల్ప్ చేస్తున్నా. నాకు వీడియోలు అంటే ఇంట్రెస్ట్, అది ఎంటర్టైన్మెంట్ కోసం డైలాగులు వేస్తూ ఉంటా. కావాలని ఆమెను ఏడిపించను, ఏదో ఆ డైలాగులు అలా వేస్తూ ఉంటా. ఎంటర్టైన్మెంట్ కోసం నేను చేస్తా అంటే పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతుర్రు మీరు. ఆమెకి ఆమె మంచి వయసు ఆమె కాబట్టి ఎనభై తొంభై ఏళ్ళు ఉన్నాయి కాబట్టి సహాయం చేస్తున్నా. పిచ్చి పిచ్చిగా ఆలోచించుకోవద్దు ఎవరు. ఆమె వయసు వేరు, నా వయసు వేరు.
ఏమండి, వయసుల గురించి కాదు, నేను పేరున్న లక్ష్మమ్మని. అంతేగాని నేను అందరికీ దాన ధర్మాలు చేస్తాను కదా, లవ్వులు చేయను ఎవరిని కూడా.
పేరున్న లక్ష్మమ్మ ఆమె మంచి కామెడీగా మాట్లాడుతూ ఉంటుంది, మంచి మంచి డైలాగులు వేస్తుంటుంది అని చెప్పి నేను వీడియోలు చేస్తున్నా ఆమెతో పాటు.
అంతేగాని మీరు స్ట్రైకులు కొట్ట
నాకు మంచి యాక్టింగ్ అన్నా వీడియోలు చేయడం అన్నా ఇంట్రెస్ట్, దాంతో నేను వీడియోలు చేస్తున్నా. మీరు ఏదేదో అనుకొని ఏదేదో మాట్లాడకండి తప్పుగా. ఆమె వయసు వేరు, నా వయసు వేరు, ఆమె ఆమె రూట్ వేరు, నా రూట్ వేరు. ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అంతే ఇదంతా. ఆమె నేర్పించడానికి కాదు, బాధ పెట్టడానికి కాదు. ఓన్లీ ఆమె నా నేను డైలాగ్ వేస్తే ఆమె దానికి తగ్గట్టు డైలాగులు వేస్తుంది, అంతా ఎంటర్టైన్మెంట్.
మీరు వయసు దగ్గరికి వెళ్ళకండి. వయసు దగ్గరికి వెళ్ళామంటే మాత్రం అనుకూలంగా చుట్టి కొడతాను.
<laughs>